Hello friends, welcome back to our channel. భారతదేశం తన వ్యూహాత్మక ఆయుధ సంపత్తి మరియు డెలివరీ వ్యవస్థలను పెంపొందించే ప్రధాన మైలురాయిగా గత ఐదు రోజుల్లో విశాఖపట్నం తీరంలో రెండవసారి కే ఫోర్ అణు సామర్థ్యం గల జలాంతర్గామి నుంచి ప్రయోగించే బాలిస్టిక్ క్షిపణిని శుక్రవారం విజయవంతంగా పరీక్షించింది. DRDO అభివృద్ధి చేసిన ఈ క్షిపణి మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల పరిధిని కలిగి ఉంది మరియు ఇది పాకిస్తాన్లోని దాదాపు అన్ని ప్రాంతాలను మరియు చైనాలోని అనేక ప్రాంతాలను దాని పరిధిలోకి తీసుకురాగలదని అధికారులు తెలిపారు. భారతదేశానికి చెందిన అరిహంత్ క్లాస్ న్యూక్లియర్ సబ్మెరైన్లతో అనుసంధానం కోసం ఈ క్షిపణిని అభివృద్ధి చేస్తున్నారు. ఈ క్షిపణి విశాఖ తీరంలో గత ఐదు రోజుల్లో వరుసగా రెండోసారి విజయవంతంగా ప్రయోగించినట్లు అధికారులు తెలిపారు. కే ఫోర్ అంటే కలాం ఫోర్ అనేది భారతదేశ రక్షణ పరిశోధన మరియు అభివృద్ధి సంస్థ DRDO చే అభివృద్ధి చేయబడిన అణ్వాయుధ సామర్థ్యం మధ్యంతర శ్రేణి జలాంతర్గామి లాంచ్డ్ బాలిస్టిక్ క్షిపణి. కే ఫోర్ పది మీటర్ల పొడవు, ఇరవై టన్నుల బరువు మరియు రెండు టన్నుల పేలోడ్ను మోయగలదు. దీని గరిష్ట పరిధి సుమారు నాలుగు వేల కిలోమీటర్లు. వివిధ పారామితులను ధృవీకరించడానికి డెవలప్మెంటల్ ట్రయల్స్లో భాగంగా క్షిపణిని ఇంతకుముందు చాలాసార్లు పరీక్షించినట్లు మూలం తెలిపింది. మునిగిపోయిన ప్లాట్ఫామ్ నుంచి ఉపరితలం అంటే సముద్రంకి క్షిపణిని ఎజెక్ట్ చేయడం కష్టతరమైన భాగం. ఈ సాంకేతికత పురోగతిని సాధించగలిగిన దేశాలు చాలా తక్కువ. చైనీస్ క్షిపణుల కంటే సర్క్యులర్ ఎర్రర్ ప్రాబబిలిటీ చాలా అధునాతనమైనది. సిఈపి క్షిపణి యొక్క ఖచ్చితత్వాన్ని నిర్ణయిస్తుంది. తక్కువ సిఈపి క్షిపణి మరింత ఖచ్చితమైనది. చేర్చబడిన తర్వాత ఈ క్షిపణులు అరిహంత తరగతి స్వదేశీ బాలిస్టిక్ క్షిపణి అణు జలాంతర్గాములకు ప్రధానమైనవి మరియు భారతదేశ జలాల్లో మునిగిపోయిన అణ్వాయుధాలను ప్రయోగించే సామర్థ్యాన్ని భారతదేశానికి అందిస్తాయి. ఐఎన్ఎస్ అరిహంత్ మొదటి మరియు ఏకైక కార్యాచరణ ఎస్ఎస్బిఎన్ కే ఫిఫ్టీన్ సాగరిక క్షిపణులతో ఏడు వందల యాభై కిలోమీటర్లు. దీనర్థం జలాంతర్గామి క్షిపణిని ప్రయోగించడానికి భారత జలాల నుంచి చాలా దూరం ప్రయాణించి ప్రత్యర్థి తీరానికి దగ్గరగా వెళ్ళాలి. కే ఫోర్ ఆ అవసరాన్ని తొలగిస్తుంది. నవంబర్ రెండు వేల పంతొమ్మిదిలో ఐఎన్ఎస్ అరిహంత్ తన మొదటి నిరోధక గస్తీని పూర్తి చేసిన తర్వాత భారత్ తన అణు సిద్ధాంతంలో పేర్కొన్న తన అణుత్రయాన్ని అధికారికంగా ప్రకటించింది. అంటే ఐఎన్ఎస్ అరిహంత్ అణు వార్హెడ్లతో కూడిన బాలిస్టిక్ క్షిపణులను మోసుకెళ్లే లోతైన సముద్రాలను పరిగెత్తడం ప్రారంభించింది. ఇది ఆగస్టు రెండు వేల పదహారులో నిశ్శబ్దంగా సేవలోకి ప్రారంభించబడింది మరియు దాని ఇండక్షన్ అధికారికంగా గుర్తించబడలేదు. ఇది ఆరు వేల టన్నుల స్థానభ్రంశం కలిగి ఉంది మరియు సుసంపన్నమైన యురేనియంతో ఎనభై మూడు మెగావాట్ల ఒత్తిడితో కూడిన తేలికపాటి నీటి రియాక్టర్ ద్వారా శక్తిని పొందుతుంది.
సారాంశంలో కే ఫోర్ ఎస్ఎల్బిఎం దాని స్వదేశీ అణుశక్తితో నడిచే జలాంతర్గాములపై మోహరించడానికి శక్తివంతమైన క్షిపణి వ్యవస్థను అందించడం ద్వారా భారత్ యొక్క సముద్ర అణు నిరోధక సామర్థ్యాన్ని పెంచుతోంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.